సమస్త భూమి మీద ఉన్న మానవాళందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.
గుడ్ ఫ్రైడే ఆరాధన ఇంతవరకు పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా మిమ్మల్ని ధ్యానించి.
ఎందుకు దీన్ని గుడ్ ఫ్రైడేగా పిలుస్తున్నారా అంటే, మానవాళికి మంచి జరిగినటువంటి రోజు.
ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు, సిలువలో నీ రూపమే రక్తమయమాయే నాకు.
వందనం యేసయ్యా, వర్ణన కందని పరిశుద్ధుడా. వందనం యేసయ్యా, వర్ణన కందని పరిశుద్ధుడా. వర్ణించలేను, వివరించలేను, వర్ణించలేను, వివరించలేను. మధురాతి మధురం నీ ప్రేమ మధురం, మధురాతి మధురం నీ ప్రేమ మధురం. వందనం యేసయ్యా.
గుడ్ ఫ్రైడే ఆరాధన ఇంతవరకు పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా మిమ్మల్ని ధ్యానించి, మీ సిలువను ధ్యానించి, సిలువ శ్రమలను వాటి ద్వారా మాకు ఇచ్చిన విలువైన రక్షణను జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని మహిమపరిచే ఈ యొక్క ఆరాధన మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఆత్మస్వరూపిగా మా మధ్యలో సంచరించుచున్నారు. మీ నామాన్ని బట్టి ప్రార్థన చేసే వారి మధ్యలో ఉంటానని వాగ్దానం చేసినట్లుగా ఏకీభవించినటువంటి మా మధ్యలో మీరున్నందుకై స్తోత్రాలు. మా మనవులు విన్నందుకై స్తోత్రాలు. మా హృదయములో ఉన్నటువంటి హృదయ ధ్యానాన్ని మీ సన్నిధిలో అంగీకరించినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరోసారి మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. జరుగుతున్నటువంటి ఆరాధనలో సమస్తములో మీరు తోడుగా ఉండి మా ముందుంచబడినటువంటి ఆరాధన కార్యక్రమాలన్నీ ఘనంగా జరిగించి మీ నామాన్ని మహింపరచుకోండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి హల్లెలూయా. అందరు కూర్చో. గుడ్ ఫ్రైడే ఆరాధన, ఈ మంచి శుక్రవారం, ఈ శుభ శుక్రవారం ఆరాధనను అందరూ కూడా ఆరాధనలో పాలు పొంది యేసుక్రీస్తు మరి సిలువను, సిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి ఈ రోజున మనం కూడా ఈ రీతిగా ఆయన సన్నిధిని సమీపించడానికి ప్రభు అనుగ్రహించినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి చేతులు పైకెత్తి గట్టిగా అందరూ ఒకసారి హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా చెప్పాలి. ప్రసంగం కాదు, 7 ప్రసంగాలు ఈరోజు. ఎన్ని? 7 ప్రసంగాలు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు, ప్రత్యేకమైన దినం, శుభదినం. మనుషులందరి కొరకు, మనుషులందరి పాపముల కొరకు ఒక మహోన్నతుడు, పరిశుద్ధుడు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు చనిపోయినటువంటి, సిలువ వేయబడి చనిపోయినటువంటి రోజు
గుడ్ ఫ్రైడే అంటున్నారు. ఎందుకు దీన్ని గుడ్ ఫ్రైడే అన్నారు? ఏదో సాడ్ ఫ్రైడే అను, బ్యాడ్ ఫ్రైడేను అనొచ్చు కదా. కానీ ఎందుకు దీన్ని గుడ్ ఫ్రైడేగా పిలుస్తున్నారా అంటే, మానవాళికి మంచి జరిగినటువంటి రోజు, తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడిన రోజు, కుమారుడైనటువంటి యేసు ప్రభువుల వారు ఈ లోకానికి వచ్చినటువంటి ఆ యొక్క ఉద్దేశము నెరవేర్చబడినటువంటి రోజు కాబట్టి దీనిని శుభ శుక్రవారం అన్నారు. ఆయన సిలువలో తన ప్రాణాన్ని బలియాగమైనటువంటి రోజు ఈ రోజు. చరిత్ర చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సుమారు 950 కిలోల బరువున్నటువంటి సిలువను ఆయన మోసినట్లుగా చరిత్ర చెప్తా ఉంది. మనిషి యొక్క సామర్థ్యము సుమారు 75 నుంచి 100 కిలోల వరకు మోయగలడు. కానీ
మన హృదయాలలో దేవుడు సఫలము చేయనట్లుగా యేసయ్య.
రెండవ మాట, నేడు నీవు నాతో కూడా, లూకా సువార్త 24వ అధ్యాయం 43 వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
మూడవ మాటగా సహోదరి ప్రశాంతి, అమరావతి ప్లాట్స్.
కానీ ఈరోజు మనం ఇలా కూర్చున్నాము, ఇలా సంతోషాన్ని అనుభవిస్తున్నాము అంటే ఈ పొందుతున్న మేలైనా ఏదైనా కానీ ఈ రోజు వల్లే అని నేను నమ్ముతాను. అంటే మనం ఈ రోజుని గురించి ఎంత బాధపడతామో అంతే సంతోషిస్తాము, ఎంతో సంతోషిస్తామో దేవుడు పడిన ఆ శారీరక విషయమైన బాధను బట్టి అంతే బాధపడుతూ ఉంటాం. అంటే ఇది మిక్స్డ్ ఎమోషన్ అన్నమాట.
మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి నాకు ఇచ్చిన నాలుగో మాట, ఈ మంచి శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఆయన తండ్రి అప్పటి వరకు కుమారుని ప్రేమిస్తూ ఉన్నాడు. మరి కుమారుడు తండ్రిని చూస్తూ తండ్రి చెయ్యి వదలకుండా తండ్రి ముఖము చూస్తూ అనేక శ్రమలు, అనేక నిందలు, అవమానాలు మరి ఎన్నో అనుభవిస్తూ, ఇవన్నీ అనుభవిస్తూ కూడా తండ్రి తన ఎడల చూపిన ప్రేమను బట్టి ఇప్పటి కాలపు శ్రమలు రాబోయే మహిమ ఎదుట ఎన్న తగిని కాదని వాక్యము చెప్పినట్లుగా మరి ఆ తండ్రి ముఖము చూస్తూ ఆ తండ్రి తనను చేయి పట్టుకొని కుమారుని చేపట్టుకొని నడిపిస్తున్న ఆ విధానాన్ని
శుభ శుక్రపు వందనాలు. శుభ శుక్రవారం, అలాగే మంచి శుక్రవారం. అలాగే మంచి అంటే ఇంకో చోట పవిత్రమైనది అని చెప్పబడింది. ఈ పవిత్రమైన శుక్రవారం శుభ శుక్రవారం. యేసయ్య చనిపోతే శుభ శుక్రవారం మంచి శుక్రవారం ఎలా అవుతుందని అందరు చెప్పారు. అట్లాగే లోకంలో కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఆ మంచి శుక్రవారం ఎలా అయిందంటే దేవుడు మన కోసం చనిపోవటం వల్ల, ఆయన త్యాగం చేయటం వల్ల పరలోక రాజ్యంలో మనకి హక్కుని దేవుడు అనుగ్రహించాడు. అందుకొరకు అది శుభ శుక్రవారం అయింది. అలాగే నేను దప్పిక కొన్నాను అని దేవుడు చెప్పుచున్నాడు. దప్పిక అంటే శారీరక దప్పిక అని కాదు, ఆత్మీయ దాహం గురించి కూడా దేవుడు మాట్లాడుచున్నారు. సిలువలో ఆయన చేసినటువంటి ఆ త్యాగం, యెరూషలేము వీధుల్లో ఆ సిలువను మోయిచు ఆ గరుకురాళ్ళ మీద ఆ ఎండలో భయంకరంగా ఆ శ్రమను అనుభవిస్తూ ఆ సిలువ పైకి ఎక్కినప్పుడు దాహం కొని ఉన్నాడంట. దాహం కొన్నప్పుడు, దాహం నీళ్ళు అడిగినప్పుడు వారు చేదు చిరకతో నీటిని అందించారు. బాగా దాహం అయినప్పుడు గొంతు ఎండిపోయి మంచినీళ్ళు తాగాలని ఎంతగానో ప్రాణం తప్పించినప్పుడు ఆ చేదు చిరకను అందించినప్పుడు ఆ దాహం తీర్చబడలేదంట. కానీ దేవుడు చెప్పుచున్నది ఆ దాహం కాదు, కానీ ఆత్మీయ దాహం గురించి అని కూడా మరొక అర్థం వచ్చేటట్లు ఆయన చెప్తున్నాడు. అలాగే అనేక చోట్ల లేఖనాల్లో కూడా నేను దప్పిక కొన్నాను, నేను దప్పిక కొన్నాను, మీరు నాకు దాహం ఇయ్యలేదు అని సెలవిచ్చారు.
చేదు చిరకనిచ్చారు. అయితే ఆ చేదు చిరకను పుచ్చుకొని ఆ చేదంతటిని ఆయన తీసుకున్న తర్వాత ఇక సమాప్తమైపోయింది, ఇక ఏమీ లేదు, సమస్తము సమాప్తమైపోయింది. అంటే ఈ లోకములో ఉన్న పాపమునంతా, ఈ లోకములో ఉన్న చేదునంతా, ఈ లోకములో ఉన్న దానినంతా ఏదైతే సాతానుని యొక్క కబంధ హస్తాల్లో ఉందో ఆ చేదు అనేదంతా తీసుకుని ఇక సమాప్తం చేసేసాడు.
వందనం యేసయ్యా, వర్ణన కందని పరిశుద్ధుడా, వందనం యేసయ్యా.
క్షమాపణ, ప్రేమ అన్నీ కూడా ఆత్మీయంగా అర్థం చేసుకుని ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనల ద్వారా వివరించాలి. చక్కగా వివరించారు. ఒకటి రెండు మాటలు కొంచెం సైడ్ ట్రాక్లకు వెళ్ళినప్పటికి కూడా చాలా చక్కగా అందరూ వారి వారి మాటలు, వారికి ఇవ్వబడినటువంటి మాటలు చాలా చక్కగా వివరించారు.
ప్రాణం సిలువపై తీసి ప్రక్కలో ఈటెతో పొడిచిరిగా, నిర్దోషమైన రక్తంతో, నిర్దోషమైన రక్తంతో కాచితివి.